స్వప్న మేడం హాయ్ చెప్పండి.
Good morning Vestige, good morning.
sir మీరు.
చూడండి, ఒక స్టూడెంట్ ఒక స్టూడెంట్ ఇంటర్ చదువుతున్నప్పుడు సో ఐడి తీసుకోవడానికి ఏజ్ కూడా లేదు. అలాంటి స్టూడెంట్ వాళ్ళ అమ్మ ఐడి పైన వర్క్ చేసుకుంటూ సో ఇప్పుడు monthly sixty thousand above income తీసుకుంటూ, సో చూడండి, అప్లైనర్ కార్ లో అప్లైనర్స్ మెంటర్ తో అందరితో హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంది. సో చదువుకునే వాళ్ళు నాకు ఇంకెప్పుడు జాబ్ వస్తది, నేను నిన్న పాస్ అయితేనా, నా జాబ్ ఏంది, ఆ బస్ ఎక్కాలి, ఎట్లా చేయాలి, అగో అక్కడ ఉండేటోళ్ళు.
కాలేజీ బస్ వచ్చిందా రాలేదా?
సో ఇక్కడ చూడండి, అప్పుడే లైఫ్ మారిపోయింది. సో లీడర్స్ ప్రతి ఒక్కరికి చెప్పేది ఒకటే, లీడర్స్ అందరూ ఒక్కసారి వెస్టేజ్ అంటే ఏందో తెలుసుకోండి. కొత్త వాళ్ళకు కూడా సో ఇన్ఫర్మేషన్ ఎవరైతే మీకు ఈ వీడియో పంపిస్తారో వాళ్ళని పట్టుకోండి గట్టిగా. ఏంటి ఇది, నిజంగా ఇంతగానం వస్తాయా, ఒక స్టూడెంట్ కూడా తీసుకోగలుగుతుందా, సో ఇంత గొప్ప లైఫ్ ఉంటదా ఇందులో? సో తెలుసుకోవడం కోసం ఒక్కసారి మీకు ఎవరైతే వీడియో పంపిస్తారో వాళ్ళకి కాల్ చేయండి. మీ టైం చూసుకొని ఒక మీటింగ్ అటెండ్ అవ్వండి, ఇన్ఫర్మేషన్ తీసుకొని సో ఇందులో నిలబడి మీరందరూ మాతో పాటు మంచి లైఫ్ లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.